వజ్రాంగుడు ఆ గుర్రాన్ని కొన్నాడు. కళాధరుడేమో కస్తూరి మృగం అయ్యాడు. మేమే వాళ్ళం. చేసిన పాపం వల్ల, ఈశ్వరుణ్ణి ధిక్కరించటం వల్ల మహానుభావుడైన దుర్వాసుని ఆశ్రమం పాడు చేసి ఆయన శాపానికి గురై ఎన్నాళ్టి నుంచో అలమటించిపోయాం, పశువులమైపోయాం, గడ్డి తింటూ మమ్మల్ని మేం మర్చిపోయాం. అందుకే గుడ్డి బతుకు కంటే ప్రమాదకరమైన బ్రతుకు మరొకటి లేదు.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరాంధశ్రుతిఝరీ
పుట్టుకతో గుడ్డివాడి కంటే అహంకారంతో కన్ను మిన్నుగానని గుడ్డివాడు ఉంటాడే వాడు ప్రమాదకరుడు. జాత్యంధుని కంటే అహంకార గర్వితుడైనటువంటి అంధుడు ప్రమాదకారి.
దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి.
అందుకే మీకు ఎప్పుడు పురాణాలు ఏమన్నారు, దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి కంటే డేంజర్. ధృతరాష్ట్రుడికి పుట్టుకతో కళ్ళు లేవు, వీడికి అహంకారంతో కళ్ళు కనపడకుండా పోయాయి. వీడి వల్ల కులం నాశనం అయిపోయింది. మహాత్మా, ఎంత అదృష్టవంతులు అనుకున్నాం మేము.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
నీకు ఒక విషయం చెబుతాం విను. పూర్వం నందనవనానికి ఒక అధిష్టాన దేవత ఉన్నది. ప్రతి తోటకి ఒక అధిష్టాన దేవత ఉంటుంది, దాన్ని వనదేవత అంటారు. ఇప్పుడు నల్లమల అడవులు ఉన్నాయి శ్రీశైలం దగ్గర, ఆ అడవులకు ఒక దేవత ఉంటాడు, అధిష్టాన దేవత.
వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః.
చెట్ల దేవతలు వృక్ష దేవతలు అంటారు. మొత్తం వనమునకు దేవతను వనదేవత అంటారు. కొండలకు కూడా దేవతలు ఉంటారు. కొండలు, చెట్లు, వనములు ఇవి రెండు రూపముల్లో ఉంటాయి. ఒకటి స్థావరము, రెండవది జంగమము. స్థావరము అంటే కదలకుండా ఉండుట.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
రాయి కదలకుండా పడి ఉంటుంది, కొండ కదలకుండా ఉంటుంది. ఆ బండలతో కదలకుండా ఉన్నటువంటి రాతి యొక్క రూపాన్ని స్థావరం అంటారు. అలాగే చెట్టు చోట నాటబడితే కదలకుండా అలాగే పడి ఉంటుంది. అది అక్కడి నుంచి ఇంకోటి ఎవడన్నా తీసుకెడితే తప్ప అది ఇంకో చోటకి వెళ్ళలేదు. దాన్ని స్థావరము అంటారు. వనదేవతలు కూడా అలాగే స్థావరంగా కదలకుండా ఉంటాయి. మొత్తం అడివంతా కలిపి దేవత కనుక. ఇక జంగమము అంటే ఒక చోట నుంచి ఒక చోటికి కదలి వెళ్ళేటటువంటి రూపం అన్నమాట.
సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః.
వృక్షదేవతలు ఒక స్త్రీగా మారి ఒక చోట నుంచి ఒక చోట కొంత దూరం వెళ్ళగలుగుతాయి, ఎక్కువ దూరం వెళ్ళలేవు. వనదేవత 8 మైళ్ళ వరకు వెళ్ళగలుగుతుంది. కొండలు కూడా అంతే.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
ఇప్పుడు వింధ్యపర్వతం ఉన్నాడు, అతడు ఒక రాజు కింద మారి ఓ చోట నుంచి ఓ చోటకి వెళ్ళగలడు. హిమవంతుడు ఉన్నాడు, ఓ చోట నుంచి ఓ చోటికి పురుష రూపంతో వెళ్ళగలడు. నదులు కూడా అంతే, స్త్రీ రూపంలో ఎక్కడికైనా వెళ్ళగలుగుతాయి. అంటే గంగ అక్కడ నదిగా నీరుగా ప్రవహిస్తుంది, మళ్ళీ స్త్రీ రూపంలో ఇంకో చోటుకి వెళ్ళగలదు. ఈ గంగా, గోదావరి, కృష్ణ, చర్మణ్వతి, కావేరి మొదలైన నదులు, గోమతి మొదలైనటువంటి నదములు, ఇవన్నీ ఓ చోటు నుంచి ఓ చోటికి వెళ్ళగలవు, స్త్రీ రూపం ధరించి వెళ్ళగలవు.
శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం.
ఇలా వీటిని ఒక చోట నుంచి ఒక చోటికి వెళ్ళేటటువంటి రూపములు కలిగినటువంటి వాటిని జంగమములు అంటారు. ఈ విధంగా కొండలకి, కొన్ని వృక్షములకి, కొన్ని వనములకు, కొన్ని నదులకు స్థావర జంగమ రూపములు రెండు ఉంటాయన్నమాట.
జై శ్రీరామ్.
అందుకే హిమవంతుడు స్థావరముగా అలా కొండగా ఉండగలడు, అక్కడుంటూనే ఇంకో చోటికి వెళ్లే జంగమ రూపంతో వెళ్ళగలుగుతాడనమాట.
అత్యంత పవిత్రమైన ధనుర్మాసాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం.
అసలు మన జీవితం గడిచింది అంటే అది పురాణంతో గడిచిన రోజులు మాత్రమే గడిచినట్టు.
శివుణ్ణి పూజించే వాళ్ళని ఎందుకు జంగములు అంటారు అంటే వాళ్ళు నిలకడగా ఉండకుండా ఎప్పుడూ ఒక చోట నుంచి ఒక చోటకి తిరుగుతారు గనక వాళ్ళని జంగములు అన్నారన్నమాట.
ఇలాగే చాలామంది
అలాగే ఎప్పుడు అలా కూర్చున్నాడు అనుకోండి, ఊళ్ళో కదలకుండా, తిండి కొంప, వాడంతా జంగములే, వాళ్ళంతా స్థావరాలే.
మీ ఆయువు ఎంత అంటే దానికి విచిత్ర సమాధానాలు చెప్పారు. ఓసారి దుర్వాసుడిని అడిగారు కొంతమంది, మీ ఆయువు ఎంత అని.
అలా కాకుండా తీర్థయాత్రలకు అప్పుడప్పుడు తిరిగితే మీరంతా జంగములు అవుతారన్నమాట. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి.
అబ్బే నా ఆయువు ఎంత అంటే 5000 సంవత్సరాలే అన్నాడు.
స్థావరము కదలకుండా పడుండునది, జంగమము ఒక చోట నుంచి మరొక చోట నుంచి మరొక చోటకి కదలి వెళ్ళున్నది.
అప్పటికి ఆయన పుట్టి 20,000 సంవత్సరాలు గడిస్తే నీ ఆయువు ఎంత అని అడిగితే 5000 సంవత్సరాలు అన్నాడు. ఇదేమిటండి, మీరు 20,000 సంవత్సరముల క్రితం జన్మించారు కదా అని ఋషులు అడిగితే, పుట్టడం గురించి నాకు అనవసరం, ఆయువు ఎంత అన్నారు.
అలాంటి అపూర్వమైనటువంటి శక్తి వనదేవతలకు ఉన్నది. నందనవనానికి అధిష్టాన దేవత ఉన్నది. ఆవిడ ఒక స్త్రీ రూపం ధరించి ఒక రోజున శివుని దగ్గరికి వెళ్ళింది.
ఆయువు 5000 ఏళ్లే. ఎందుకంటే 5000 సంవత్సరములు మాత్రమే నేను భగవన్నామస్మరణం చేస్తూ గడిపాను.
శివుడి చేతిలో ఒక పండు పెట్టింది.
ఈ 5000 ఏళ్లే నా జీవితంలో గడిచినది, మిగతా అంతా వ్యర్థం కనుక అది ఆయువు కాదుట.
ఈ పండు పరమ పవిత్రమైన కల్పవృక్షపు పండు. ఈ కల్పవృక్ష ఫలం నీకు ఇష్టమైన వాళ్లలో ఒకళ్ళకి ఇచ్చుకో.
ఆయువు అంటే నువ్వు ఎప్పుడు పుట్టావో, ఇప్పటికి నీ వయస్సు ఎంత అని కాదు, ఈ పుట్టిన దగ్గర నుంచి ఈనాటి వరకు నీవు ఎంతవరకు భగవన్నామము చేశావో అది మాత్రమే నీ ఆయువు కింద లెక్క.
ఈ పండు తిన్నవాడు ప్రథమ పూజార్హుడు అవుతాడు. అందరిలోకి మొదటి పూజ అతనికే దక్కుతుంది అని ఆ పండు చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. పోనీ శివుడు ఒక్కడు ఉన్నప్పుడు పెట్టిందా?
తక్కిందంతా వ్యర్థమైపోయింది.
పెట్టలేదు. ఆ సమయంలో శివుడికి ఓ పక్కనేమో గణేశుడున్నాడు, గజముఖుడు, మరో పక్కన కుమారస్వామి ఉన్నాడు.
అన్నం ఎంత తిన్నామన్నది కాదు, ఆ తిన్నది నీకు ఎంత వంట పట్టిందన్నది ముఖ్యం. తిన్న వెంటనే కక్కుకుంటే అది మలమూత్రాలుగా మారిపోతే, వికారం పెడితే, అనారోగ్యం తెచ్చిపెడితే ఈ ఆహారం ఆహారం కింద లెక్క కాదు.
కార్తికేయుడు గజముఖుడు ఉండగా పండు చేతిలో పెట్టి, ఈ పండు ఈ ఇద్దరిలో నీకు ఎవరంటే ఇష్టమో వాళ్ళ చేతిలో పెట్టు, ఈ పండు తిన్నవాడు ప్రథమ పూజ పొందుతాడు, అగ్ర పూజార్హుడవుతాడు అని ఒక బాంబు పేల్చి వెళ్ళిపోయింది.
అందులో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మన జీవితం ఈ పురాణాలు వింటున్నటువంటి కాలం మాత్రమే మన జీవితంలో అది ఆయువు కింద లెక్క.
ఇప్పుడు పెద్ద సమస్య వచ్చింది శివుడికి.
అంటే రోజు 2 గంటలు మీరు శ్రద్ధగా పురాణం వింటున్నారు.
ఆ పండు ఏం చేయాలి? మరి శివ నువ్వు తినేయి అంటే వదిలిపోయేది, తినమని లేదు.
ఈ వినడం కోసం ఒక గంట ప్రయాణం చేస్తున్నారు, ఒక గంట తిరుగు ప్రయాణం చేస్తున్నారు.
డబ్బులు నా చేతిలో పెట్టి గురువుగారు మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోండి అంటే పర్వాలేదు, ఫలానా పనికి వాడండి అంటేనే పెద్ద సమస్య, మళ్ళీ దానికి వాడకపోతే ఇది గొడవ.
అంటే ఒక రోజుకు 4 గంటల సేపు మీరు భగవత్ సేవకి వెచ్చించారు. ఈ 4 గంటలే మీ ఆయువు, మిగతాదంతా పోయినదే, అది వ్యర్థమే.
ఎంత గొడవ అండి ఇది. అందుకని ఎప్పుడైనా మీరు చేతిలో పెట్టేసినప్పుడు ఫలానా అని చెప్పకుండా ఇచ్చేసి వెళ్ళిపోండి హాయిగా, నాకు ఎలా కావాలంటే అలా వాడుకుంటాను.
అలాంటి పవిత్రమైన ఆయువులో భాగంగా
అలా కాకుండా ఒకడు వచ్చి గోవు నిమిత్తం అంటాడు.
గిరి ప్రదక్షిణకి సంబంధించిన ఒక గొప్ప కథ, అరుణాచల ప్రదక్షిణకి సంబంధించిన కథని నిన్న చెప్పుకున్నాం.
ఇప్పుడు ఆ గోవు కోసం నేను మళ్ళీ ఎక్కడికో పెట్టి నా గోశాలలో ఇవ్వాలి, అదో సమస్య. స్వేచ్ఛ ఇవ్వాలండి హాయిగా.
వజ్రాంగదుడనే మహారాజు గారు ఎక్కిన గుర్రం పడిపోయింది.
గురువు గారికి స్వేచ్ఛ ఉంటే ఎన్నో లాభం అన్నమాట. గురువు గారు ఈ బట్ట మీ చేతిలో పెట్టే ఈ బట్ట మీరే కట్టాలంటే ఎన్ని బట్టలు కడతాం మేము మాత్రం.
ఆయన తరుముకుంటూ వెళ్ళిన కస్తూరి మృగం కూడా కనపడకుండా పోయింది, చచ్చిపోయింది అది.
పైగా పట్టుకొచ్చే బట్ట ఏమో గోచిగుడ్డంత ఉంటుంది ఒక్కోసారి.
అప్పుడు ఆయన తెల్లబోతూ ఉంటే ఆకాశంలో నుంచి మహాకాంతి స్వరూపులైన ఇద్దరు విద్యాధరులు కనబడ్డారు.
అలాంటి బట్ట పెడతారు. మాకు కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటాయి కొన్ని బట్టలు అయితే, కొన్ని బట్టలు కట్టుకోలేము, గరుగ్గా ఉండి ప్రాణం తీసే బట్టలు ఉంటాయి, దానికి అంచు ఉండదు, చుంచులు లాంటివి ఆ పంచెలు, ఏదో పావలాకి అర్ధ రూపాయికి దొరికే పంచెలు ఉంటాయి.
ఆ విద్యాధరుల్లో ఒక ఆయన కళాధరుడు, ఇంకొక ఆయన పేరు కాంతిశాలి. మహారాజా, నువ్వేం కంగారు పడద్దు, ఇప్పటి వరకు నువ్వు తరిమింది నన్నే, నన్ను కళాధరుడు అంటారు, నేను ఒక విద్యాధరుణ్ణి, కస్తూరి మృగ రూపంలో ఇంతవరకు తిరిగాను, నా బొడ్డులో నుంచి వస్తున్న కస్తూరి సువాసనకి నీవు
అలాంటి పంచెలు కట్టుకోలేము, అవి కట్టుకోండి అంటే ఏం కట్టుకుంటాం? ఇంకా అంతవరకు నయ్యం. ఓసారి ఒక ఆవిడ ఒక తాంబూలం పట్టుకొచ్చింది, 2 తమలపాకులు, అందులో వక్క, మీరే తినాలి, ఈ వక్కనే తింటానా? ఆ వక్క ఒక్క నొక్కు నొక్కితే ఉన్న పళ్ళు ఊడిపోయేటట్టున్నాయి.
ఆకర్షితుడవై నా వెంటపడ్డావు, చాలా డేంజర్ అది, అసలు పొరపాటు తినలేమన్నమాట.
నన్ను తరుముకుంటూ ఈ గిరి చుట్టూ తిరిగేవే పాపం ఒక ఆయన ఉండేవాడు, చేదస్తుడు.
ఆ తిరగడమే ఒక ప్రదక్షిణ అయ్యింది.
ఎంగిలి తినకూడదని గురువుగారు ఎప్పుడో పురాణంలో చెప్పారట, అందుకని ఎప్పుడు ఎంగిలి తిన్ను అని నిర్ణయించుకున్నాడు.
కొండ చుట్టూ 3 మార్లు కస్తూరి మృగ రూపంలో ఉన్న నేను ప్రదక్షిణ చేశాను.
ఏది పురాణ కాలంలో. ఇప్పుడంటే కాస్త పర్వాలేదు అనుకోండి, పూర్వకాలంలో కాలినడకన ప్రయాణం చేసే రోజుల్లో ఎంగిలి తినను అని శపథం చేశాడు.
పరుగెట్టుకుంటూ భయంతో తిరగడం నాకు ఒక ప్రదక్షిణ అయిపోయింది. ఇక నువ్వు నన్ను తరమడానికి గుర్రం ఎక్కి వెంట వచ్చావు.
మరీ వెర్రి చేదస్తుడు. ఓసారి పొరపాటున భార్య ఎంగిలి తిన్నాట.
ఆ గుర్రం ఇదిగో మా సోదరుడు, ఈయన పేరు కాంతిశాలి.
మొగుడు పిల్లలనుకో అనగానే జల్లబోయ్ గుర్రంగారేమో విద్యాధరుడు, కస్తూరి మృగము విద్యాధరుడు.
మొగుడు పెళ్ళాలు ఒకళ్ళు ఎంగిలి ఒకళ్ళు తినకుండా ఎప్పుడో ఒకప్పుడు ఎలా కుదురుతుంది చెప్పండి మరి. ఈ అమాయకుడు భార్య ఎంగిలి తినగానే చిచ్చిచ్చి పొరపాటున భార్య యొక్క ఎంగిలి తిన్నాను, దీనికి ప్రాయశ్చిత్తంగా కాశీ వెళ్ళి కాశీ గంగని నోట్లో పోసుకుంటే అప్పుడు ఆ పాపం పోతుంది, ప్రాయశ్చిత్తార్థం కాశీ వెడతాననుకున్నట్ట.
వాళ్ళు కొండ చుట్టూ తిరగడంతో పాప విమోచనమై శాప విమోచనమై వాడు విద్యాధరులయ్యారు. ఇంతకీ విద్యాధరులుగా ఉన్న మీకు ఏ కారణము చేత ఈ జంతువుల జన్మ వచ్చింది?
వెంటనే భార్యకి చెప్పి, నీ ఎంగిలి తిన్నాను దిక్కుమాలిందానా, ఇప్పుడే కాశీ వెళ్ళి ఆ గంగ నోట్లో పోసుకుని ఈ ఎంగిలి తిన్నందుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటానని బయలుదేరాడు.
మానవుడిగా ఉన్నవాడు పశువుగా మారాలంటే దాని వెనక ఏదో ఒక కారణం ఉండాలి. ఏమిటి ఆ కారణం అడిగారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఈశ్వరుడికి నమస్కారం చేసి, కాలోహి దురతిక్రమ, కాలమును ఎవ్వరము దాటలేము, కాలప్రభావంతో నాకు ఈ దుర్యోగం పట్టింది, మా ఫ్లాష్ బ్యాక్ చెబుతున్నాం, మా కథ చెబుతున్నాం అన్నారు.
ఓ 2 రోజులు నడిచాడు. మూడో రోజున నడిచి నడిచి ఓ సత్రంలో బస చేశాడు. ఆ సత్రంలో మంచి భోజనం పెడతారట. విస్తరాకు వేసి భోజనం పెట్టడం మొదలెట్టారు.
చూసారా, ఎంత గొప్పవాడైనా ఏదో ఒక చిన్న పొరపాటు చేసి శాపాలకు గురవుతూ ఉంటారు.
ఈయన కూడా చక్క ఆపోసిన బట్టి శుభ్రంగా చొక్కా గిక్కా లేకుండా అక్కడ కూర్చుని విస్తరాకులో కూర్చుని భోజనం వడ్డించాక ఆపోసిన బట్టి శివుణ్ణి తలుచుకుని భోజనం చేశాడు.
విద్యాధరుల వంటి వాళ్ళు పశువులైపోతే ఇక సామాన్య మానవులు మనలాంటి వాళ్ళ సంగతి చెప్పేదే ఉందండి.
భోజనం చేసేసి ఆకెత్తబోతూ, ఏమండి ఎంత బాగా పెట్టారండి భోజనం, ఇంత భోజనం ఎక్కడా బాగా తినలేదండి, మంచి భోజనం పెట్టారండి, ఆకు పారేస్తానండి అనగానే ఆగండు అన్నారు వాళ్ళు.
మనం ఎప్పుడు మంచి పని చేస్తామో ఎప్పుడు చెడ్డ పని చేస్తామో మనకే తెలియట్లేదు కదా. పూర్వం ఒకప్పుడు మేమిద్దరం అన్నదమ్ములం, కళాధరుడు కాంతిశాలి అని పేరు కలిగినటువంటి వాళ్ళం.
అదేమిటన్నాడు ఆయన, భోజనం అంటే పెడతాం కానీ ఇక్కడ ఆకులు ఫ్రీగా దొరకవండి మాకు, ఒక ఆకులో కనీసం 100 మంది భోజనం చేశాకే ఆకును బయట పారేస్తామండి.
విద్యాధర లోకంలో ఉండేవాళ్ళం. మేము శివభక్తి కలిగిన వాళ్ళం, ఎంతో భక్తితో శివుణ్ణి ఆరాధించాం.
మీకు ముందు 90 మంది తిన్నారు, మీరు 91, ఇంకో 9 మంది తిన్నాక ఈ ఆకుని పారేస్తాం.
శివుడు కూడా మాకు ఒక వరం అనుగ్రహించాడు.
తిన్న వెంటనే ఆకు కడిగి ఇంకోటి తెస్తారట.
ఏమిటా వరం?
ఇలా ఇప్పటి వరకు 90 సార్లు కడిగాం, 91సారి ఇది కడగాలి, మళ్ళీ ఇంకో 9 మంది తినాలి, ఆఫ్టర్ 100 పర్సన్స్ ఈ ఆకు పారేస్తాం అన్నారట.
ఎక్కడికైనా తలచుకున్నంత మాత్రం చేత వెళ్ళగలరు అని. మేము శివుడి పాదాలకు నమస్కరించి అక్కడి నుంచి ఆయన ఇచ్చిన శక్తిని సద్వినియోగం చేసుకుంటూ సమస్త లోకాలు తిరిగాం.
ఈయన బ్యాక్ బ్యాక్ అండ మొదలెట్టాడు. దిక్కుమాల విస్తరాకులో 100 మంది తిన్నారట. అది ఎంత కడిగినా అది భయంకరం కదా. అందులో ప్లాస్టిక్ ఆకులను వస్తాయి, అవి కడిగేసి మళ్ళీ ఇంకోటికి పెడితే చచ్చిపోతారు అవతల వాళ్ళు.
ఈశ్వర అనుగ్రహం కలిగితే తలచుకున్న చోటికి నిమేష మాత్రంలో ఎవరైనా వెళ్ళగలరు.
పైగా ఎక్కడో చోట ఆకుల్లో ఎంగిలి మెతుకులు ఉండిపోతాయి.
ఆయన అనుగ్రహం ఉంటే ఏ వస్తువైనా పొందగలుగుతారు.
పైగా పెళ్ళాం ఎంగిలి తిన్నందుకు కాశీ పెడదామంటే 90 మంది ఎంగిలి తినిపించారా మీరు నాయనా బాబోయ్ అనుకుని ఇంకా ఎక్కడ విస్తరాకులు పస్తాయించి అన్నం తినననుకుని బయలుదేరిపోయాట తిట్టుకుంటూ వాళ్ళని.
కాకపోతే ఇది పరమేశ్వరుడు ఇచ్చాడని కనిపెట్టాలి. ఇవాళ మనందరం మాట్లాడగలుగుతున్నామంటే అది ఈశ్వర అనుగ్రహం, తినగలుగుతున్నామంటే అది ఈశ్వర అనుగ్రహం, తినడానికి ఇంత ఆహారం లభిస్తుందంటే అది ఈశ్వర అనుగ్రహం. నువ్వు ప్రయత్నిస్తే ఎవడు ఏమి ఇవ్వడయ్యా, నీకు ఈశ్వర అనుగ్రహం ఉంటేనే వస్తుందని శాస్త్రం చెబుతున్నది.
ఇప్పుడు ఎలాగా ఆకలేస్తుంది, ఎక్కడో చోట తనంత తాను వండుకు తినాలి, అన్ని చోట్ల వండుకోవడం కుదరదు.
నువ్వు ఎంత గింజుకో. ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నాకు ఇది ఇయ్యని అడిగితే ఇస్తాడా?
అలాగే యాత్ర పడుతూ ఇంకొంత దూరం వెళ్ళాడు.
ఎందుకు ఇస్తాడు? వాడికి నీ మీద ప్రేమ కలగాలి, నీకు ఆ వస్తువు ఇవ్వాలనుకోవాలి.
ఓ చోట ఓ గంగా భాగీరథి సమానురాలు కనపడింది.
అనుకోవాలంటే నీలో ఈశ్వరుడు ఉండాలి, వాడిలో ఈశ్వరుడు ఉండాలి.
అమ్మా, నేను ఎక్కడ అన్నం తినడానికి జడుస్తున్నాను, ఎక్కడ ఎంగిలి ఉంటుందో ఎక్కడ మంగళం ఉంటుందో తెలియక వండుకోవడానికి పాత్రలు ఇస్తే వండుకుంటానని కానీ ఎందుకునైనా వండుకోవడం, ఇప్పుడే పాయసం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టాను, ఆ పాయసం అంతా నువ్వు తినేయి అందుట.
ఆ ఈశ్వరానుగ్రహం నువ్వు సంపాదించాలి. పరమేశ్వరానుగ్రహం లభిస్తే ఇక వాడికి లభించని వస్తువు అంటూ ఉండదు. త్రైలోక్య విజయం లభిస్తుంది, ముల్లోకాలని జయించగలుగుతాడు. కాబట్టి ముందు పొందవలసింది వాడు అనుగ్రహం.
అమ్మవారికి నైవేద్యం పెట్టిన పాయసం కనుక అప్పుడే వండింది కనుక ఎవరికీ పెట్టలేదు కనుక పైగా ఇత్తడి గిన్నెలో ఉంది ఆ పాయసం, గిన్నె ఇచ్చేయమన్నాడు.
వాడి అనుగ్రహం ఉంటే ఏదైనా వస్తుందన్నమాట.
ఆ గిన్నెలో ఉన్న పాయసం అంతా తానే 2 ఆకులు కోసుకుని తానే విస్తరా కుట్టుకుని, మళ్ళీ విస్తరాకులు అనుభవం అయిందిగా, అందుకని విస్తరా కుట్టుకుని అందులో శుభ్రంగా జీడిపప్పు పాయసం వేసుకుని శుభ్రంగా తిన్నాడు.
మానవులు ఏం చేస్తున్నారు? పరమేశ్వరానుగ్రహం పొంది సమస్త వస్తువులు పొందడానికి బదులుగా మానవానుగ్రహం పొందడానికి నానాయాతన పడిపోతున్నారు. అసలు తనను తానే రక్షించుకోలేని మానవుడు ఇతరులకు ఏమి ఇవ్వగలుగుతాడు?
పాయసం తిన్నాక గిన్నె కడిగి ఆవిడ దగ్గర పెట్టి, అమ్మా వచ్చే జన్మలో అయినా సరే నువ్వు సౌభాగ్యవతిగా పుట్టుదువుగాక ఓ గంగా భాగీరథి సమానురాలా, నీ దయవల్ల పాయసం తిన్నానని కానీ ఏం చెయ్యను నాయన, ఇవాళేమో కార్తీక పూర్ణిమ, రాత్రికి తిందామని పాయసం వండుకున్నాను, అమ్మవారికి నైవేద్యం పెట్టి మూత పెట్టడం మర్చిపోయాను, ఇంతలో మా పెంపుడు కుక్క వచ్చి అందులో మూతెట్టి తింది, ఎలాగూ తిన్న పాయసం అవతల పారేయాలి కదా, ఎవడో దిక్కుమాలాడు దొరకపోతాడు అనుకున్నా, నువ్వు దొరికావు, నీ తినేసావు అని.
ఒకసారి ఆలోచించండి. అద్భుతమైన పద్యం పోతన గారు భాగవతంలో ప్రారంభంలోనే చెప్పారు, ప్రథమ స్కంధంలోనే. రక్షకులు లేని వారల రక్షించదననుచు చక్రి రాజయ్యుండం రక్షింపుమనుచు నొకనరు అక్షము ప్రార్థింపనేల ఆత్మజ్ఞులకు.
ఆ 90 మంది మనుషుల ఎంగిలి కంటే ఇప్పుడు కుక్క ఎంగిలి ఒకటి, పైగా ఆ కుక్క ఎంగిలి కూడా వీధి కుక్క, దాన్ని పెంచుకుంటుంది ఆవిడ.
దిక్కులేని వాడికి నేనే దిక్కు అన్నాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. నీకు దిక్కులేదా? అయితే నేను రక్షిస్తాను. పుండరీకాక్ష అని నన్ను తలుచుకో, నేను వచ్చి రక్షిస్తాను అని సాక్షాత్తు సుదర్శన చక్రమును ధరించిన శ్రీకృష్ణుడు అన్నాడు.
పైగా ఇక్కడికి వచ్చే ముందు బయట ఎముక నాక్కుంటూ వచ్చింది. చిచ్చి చిచ్చి ఇంకా ఏ ఇంట్లో నువ్వు పాయసం కూడా తిన్నని మహాబాధపడిపోయి ఇక్కడి నుంచి బయలుదేరాడు.
ఆయనంతటా ఆయన చెప్పాడు, పోనీ బయట వాళ్ళు చెప్పడం కాదు.
మంది ఏం చేస్తాడు?
మీకు రక్షణ లేకపోతే మిమ్మల్ని రక్షించే భారం నాది, బాధ్యత నాది.
ఆకలేస్తుంది, వండుకుంటే కానీ దిక్కు లేదు, ఎవరిని నమ్మడానికి లేదు. అందుకని తనే ఏదో కష్టపడి ఎవరినో ఒకరిని అడుక్కుని గిన్నెలు అడుక్కుని, ఆ గిన్నెలు కూడా కొత్త కుండలు కొనుక్కుంటూ ఎక్కడికక్కడ మళ్ళీ పాత కుండలు అయితే ఆ కుండలో ఏముండారో తెలియదు, రొయ్యల పకోడీ వండారో చేపల కూర వండారో అని అనుకుని ఎక్కడికక్కడ కొత్త కుండలు కొనుక్కుంటూ వండుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ వెళ్ళాడు.
కాకపోతే నన్ను భక్తితో తలుచుకోండి. ద్రౌపది ఏడ్చినట్టుగా నా కోసం ఏడవండి, గజేంద్రుడు తలచుకున్నట్టుగా తలుచుకోండి. ఎంతో మంది భక్తులు కృష్ణ పాహి అన్నారు, అలా వాళ్ళలా తలుచుకోండి.
ఓ చోటకి వెళ్ళాక విపరీతంగా దాహం వేసింది.
ఆర్తితో పిలిస్తేనే వచ్చి రక్షిస్తాను అన్నాడు.
ఎవరినైనా మంచినీళ్ళు అడుగుదామంటే ఆ గ్లాస్ ఏమిటో తెలియదు, అసలే చేదస్తుడు కదా.
కాబట్టి ఇప్పుడు మనం ఎవరిని తలుచుకోవాలి?
అందుకని చివరికి ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు అన్నం అంటే ఎవరన్నా పెడితే భయం, ఎవరన్నా పాయసం పెట్టినా భయమే, మంచినీళ్ళు ఇస్తే ఆ గ్లాసు గురించి భయమే, అందువల్ల చెరువు దొరికేదాకా ఎక్కడా మంచినీళ్ళు తాగను, ఏ నదిలోనూ నీళ్లు తాగుతాను, ప్రస్తుతానికి ఒక వక్క పలుకుంటే వక్క నోట్లో పెట్టుకుంటే కొంచెం దాహం తగ్గుతుంది అన్నట్ట.
కృష్ణ పుండరీకాక్ష వాసుదేవ పరంధామ పురుషోత్తమ అంటూ ఇత్యాది నామములతో ఆయనను తలుచుకుంటే చకచక పరుగు పరుగున వచ్చి మనల్ని రక్షిస్తాడు. ఇప్పుడు అటువంటి వాడిని ప్రార్థించక తనను తాను కూడా రక్షించుకోవడం చేతగాని పనికి మాలిన వాడి దగ్గరికి వెళ్ళి, ఏమండి రక్షించండి బాబోయ్ మమ్మల్ని కాపాడండి అంటే వాడు నిన్నేం రక్షిస్తాడు?
ఎందుకంటే తీవ్రంగా దాహం వేస్తున్నప్పుడు ఒక పోక చెక్క, ఒక వక్క దాన్ని నోట్లో పెట్టుకుంటే ఏ సామర్థ్యము లేనివాడు కొంతవరకు తీరుతుంది అనమాట.
ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు. వాడు అక్షముడు, నీరూరి లోపల లోపల దాహం క్షమ అంటే సామర్థ్యం, ఓర్పు, శక్తి.
మంచినీళ్లు తాగిన అనుభూతి కలుగుతుంది.
అది లేనివాడు అక్షముడు, అంటే వృత్తి పనికిమాలినవాడు.
అందుకని ఒక వక్కెమ్మనగానే ఆవిడ లోపలికి వెళ్ళి ఈ తమలపాకుల్లో పెట్టే పచ్చి వక్క ఒకటి పట్టుకొచ్చి ఇచ్చింది, గట్టి వక్క ఒకటి.
వాడి దగ్గరికి వెళ్ళి చావడానికి సిద్ధంగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి, బాబాయ్ నన్ను రక్షించు అంటే వాడంటట, నేనే చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, నేనేం రక్షిస్తాను.
ఆ వక్క తీసుకుని నేను పంటి కింద పెట్టి పటక్కన కొరికాడు. వెంటనే ఆవిడ, నీ పళ్ళు ఎంత గట్టివిరా నాయన, ఈ వక్క ఇప్పటి వరకు 200 మందికి ఇచ్చాను, పంటి కింద పెట్టి ఒక్కడూ కొరకలేక మళ్ళీ నా చేతిలో పెట్టాడు, నువ్వు పంటి కింద పెట్టి పటుక్కును కొరికావు అందుట.
కరోనా పేషెంట్ దగ్గరికి వెళ్ళి కరోనా నుంచి రక్షించంటే అది రోనా తప్ప ఇక కరోనా కాదు. అవునా కదా? మనకి తెలుసు అది విషయం.
ఈయన స్టాప్ కాసి అని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు.
అందుకని భాగవతం నిరంతరం చదివితే బాగవుతాం మనం. భాగవతం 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 భాగవతం, చివరికి భాగవతం ఒత్తిపోయి భాగవతం.
కాబట్టి చెప్పచ్చేది ఏంటంటే మా ఐదారు గొడవ కాబట్టి ఇప్పుడు ఎందుకు చెప్పాను ఇంత కథ మీకు?
కానని వాని నోటగొని కానని వాడు విశిష్ట వస్తువుల్ కానని భంగి.
వక్కాను తమలపాకులు ఇచ్చింది ఒక ఆవిడ, ఇది మీరే తినాలి గురువు గారు అంటుంది. ఎంతమంది కొరికారో దాన్ని. పోని నాకు అసలు తాంబూలం అలవాట్లేదు, ఇప్పుడు ఆవిడ ఇచ్చింది కదా నేను తింటాను చెప్పండి.
ఒకడు గుడ్డాడు, వాడి కళ్ళు కనపడవు.
కాబట్టి ఎవరికైనా దానం చేసినప్పుడు చేసేయండి అంతే, ఇది ఫలానా పనికి అనకూడదు, అదొక పెద్ద ఇబ్బంది.
కళ్ళు కనపడనటువంటి వాడి వెంట వెళ్ళి వాడు చేయిపుచ్చుకుని నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు, నాగోల్ క్రాస్ రోడ్స్ దాటించు అంటే వాడికే కనపడవు పాపం.
ఇప్పుడు శివుడి దగ్గరికి పట్టుకొచ్చి వనదేవత పండిచ్చి, ఈ పండు ఈ ఎవరికి ఇష్టమో వాళ్ళకి ఇయ్యి అంది.
వాడు చెయ్యొచ్చుకుని పెడితే వాడు నువ్వు కలిసి ఏ కారు కింద పడతారు.
ఆ పండు తిన్నవాడు అగ్ర పూజార్హుడు అవుతాట పైగా అని ఆవిడ వెళ్ళిపోయింది.
ఏ తాతయ్య గారు అయితే పర్లేదు, ఢామని బ్రేక్ వేయగలదు.
ఇప్పుడు గజముఖుడు వచ్చాడు, గణపతి వచ్చాడు.
ఆ తాతయ్య గారు కాకుండా ఏ ముంజిగా మోతయ్య గారు బండి దగ్గరికి పెడితే ఢామ్మని గుద్దేస్తాడు వాడు.
నాన్నగారండి నాన్నగారండి ఆ పండు నాకివ్వండి అన్నాడు.
గుడ్డాడు చెయ్యొచ్చుకుని ఇంకో గుడ్డాడు ఎక్కడ కడతాడండి?
లేదు నాన్నగారు పండు నాకి అన్నాడు కుమారస్వామి.
అంతా కలిసి నూతిలో పడతారట.
మళ్ళీ ఇద్దరికి మధ్యలో నాకంటే 100 మంది గుడ్డివాళ్ళు నూతిలో పడ్డారు.
శతాంధాహ కోపం ప్రవిశంతి నాకంటూ వాదోపవాదాలు బయలుదేరి ఈ పండు నాకే ఇవ్వాలంటాడు గణేశుడు, కాదు ఈ పండు నాకే కావాలంటాడు కార్తికేయుడు.
ఎందుకంటే ముందు వెడుతున్నవాడు గుడ్డివాడు, వాడు చెయ్యి పుచ్చుకుని వెడుతున్నవాడు ఇంకో గుడ్డాడు, వాడి వెనకాతలు ఇంకో గుడ్డాడు. ముందున్నవాడికి తెలియదు, ఆ ముందున్నది నుయ్యి, అందులో నీళ్లు లేవు, అది అగాధం, పడితే శబ్దం కూడా చప్పుడు కూడా అవదు, లోపల ఆకులు కూడా లేవు, మెత్తని మట్టిట.
ఇప్పుడు శివుడు బాగా ఆలోచించి, బాలకులారా, నాకు పెద్ద చిక్కొచ్చింది, ఇప్పుడు ఈ పండు ఎవరికి ఇవ్వాలో నాకు తెలియటం లేదు, ఇది ఈశ్వరుడికి తెలియట్లేదు, అందుకే అది ఈశ్వరలీల అన్నారు, శివలీల ఇది.
ముందున్నవాడు అందులో పడ్డాడు, వాడి వెనకాతల రెండో వాడు పడ్డాడు, వాడి వెనక మూడో వాడు పడ్డాడు. వరుసగా 100 మంది నూతిలో పడ్డారు. పడిన తర్వాత తెలిసిందిట 100వ వాడు పడ్డాక ఇది నుయ్యి అని.
అందువల్ల మీ ఇద్దరికి పోటీ పెడుతున్నాను కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా పరమేశ్వర అనుగ్రహం వల్ల ఇవన్నీ లభిస్తున్నాయని గ్రహించటమే జ్ఞానం అన్నమాట.
భూమండలము చుట్టూ 3 సార్లు తిరిగి ఎవరు ముందుగా నా దగ్గరకు వస్తారో వారి చేతిలో ఈ పండు పెడతాను, వాడే అగ్రపూజార్హుడు అవుతాడు అన్నాడు.
అజ్ఞాని ఎంతసేపు ఇది తన గొప్పతనం అనుకుంటాడు.
వెంటనే కుమారస్వామి వారు మయూర వాహనం మీద జామ్మని ఎగిరిపోయారు.
అందుకే భగవంతుడు కూడా కొన్ని శక్తులు ఇస్తాడు. ఈ శక్తులు నీకు నిలబడినంతకాలం పరమేశ్వర భక్తుడివి.
షణ్ముఖుడు కదా, తెలివైన వాడు కనుక వెళ్ళిపోయాడు మయూర వాహనం మీద. ఆయన అలా వెళ్లడంతో విఘ్నేశ్వరుడు పరుగు పరుగున అరుణాచలం వచ్చి అరుణాచలం చుట్టూ 3 సార్లు తిరిగాడు.
పరమేశ్వర భక్తి విడిస్తే ఇవి నిన్ను విడిచిపెడతాయి. అంటే నీ శక్తి నిలబడిందంటే అది శివానుగ్రహం, లేదంటే లేదు, భగవంతుడి యొక్క అనుగ్రహం లేదని అర్థం. అనుక్షణము ఏ పని చేస్తున్నా పరమేశ్వరార్పణమస్తు అనుకోండి.
తిరగగానే వెంటనే పండు ఆయన చేతిలో పెట్టి, పండు తిన్నావు గనక భవిష్యత్తులో నువ్వే విఘ్నేశ్వరుడు అవుతావు, గణాధిపతి అయిపోతావు అన్నాడు.
అందుకని ఎవడైనా మిమ్మల్ని పొగిడితే అబ్బా ఏం పురాణం చెప్పావయ్యా అన్నాడు అనుకో, శివుడు నన్ను అనుగ్రహించాడు పురాణం చెప్పాను అనుకోవాలి.
ఇది ఒక అద్భుతమైన కథ. దీని తర్వాతే మళ్ళీ రెండోసారి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయటం, తీర్థయాత్రలు చేయటం, ఆ తర్వాత ఆయన గణపతి అవడం జరిగింది.
నువ్వు ఒట్టి చవటం అన్నాడు అనుకో, ఇది వాడి కుమారస్వామికి తెలియదా?
అసలు ముందు కదా ఇది శివానుగ్రహమే. చవట అనిపించాడు ఇవాళ శివుడు, నిన్నేమో పొగిడించాడు, ఇవాళ చవట అనిపించాడు.
శివపుత్రుడు శివుడి తర్వాత శివుడనా?
రెండు ఒకటే మనకి.
విఘ్నేశ్వరుడికి తెలియదా?
మనకి బ్లేడ్ అయినా ఒకటే, సాక్షాత్తు కలువల రేడైనా ఒకటే, తెలిసి కాని తెలియక మనం లేకపోతే గన్నేరు పండు పెట్టిన ఒకటే, గన్నేరుకాయ అయినా ఒకటే, జామకాయ అయినా ఒకటే అనుకోవాలి.
అరుణాచల మహిమ చాటడానికి అన్నదమ్ములు అలా నటించారు. అరటి పండు పెట్టిన ఒకటే, వాళ్ళు కూడా అన్నదమ్ములు కొట్టుకున్నారట, లేకపోతే కుమారస్వామి ఏమో మయూర వాహనం మీద వెళ్ళాట అని అనుకుంటే మనం బుట్టలో పడిపోయినట్టు అనమాట.
పొగడినా ఒకటే, తెగడినా ఒకటే, ఏది పట్టించుకోకుండా ఉండు, అన్ని శివార్పణ వస్తు అనుకో, అప్పుడు నీకు కలిగే బ్రహ్మానందం అంతా ఇంత కాదు.
వాళ్ళు శివపుత్రులు మహాశక్తివంతులు, అన్నీ ఎరుగుండి కూడా నాయనలారా ఎవరైనా పండు పట్టుకొస్తే తల్లిదండ్రుల దగ్గర పొగిడితే అబ్బో ఏం పొగిడాడని, రేపొద్దున అన్నదమ్ములు భవిష్యత్తులో ఒకవేళ కొట్టుకున్నా తెలివితేటలతో పరమాత్మ చుట్టూ ప్రదక్షిణ చెయ్యండి, అరుణాచలానికి ప్రదక్షిణ చెయ్యండి.
అలా కాకుండా మనం స్తుతి చేసినప్పుడు ఆనందపడిపోతే ఎవడైనా తీసుకొస్తే మీరిద్దరూ కొట్టుకోకండి, ఎవడన్నా డిజలైక్ కొడితే బెంగెట్టేసుకుంటాం. డిజలైక్ లైక్ ఒకటే మనకి, మనం ఏం బెంగ పెట్టుకోకర్లా. ఒకవేళ మన ఎవరైనా పొగుడుతున్నారంటే ఇది శివుడి అనుగ్రహం.
అరుణాచల ప్రదక్షిణ అంటే భూమండల ప్రదక్షిణతో సమానమని చెప్పడానికి ఈ లీల వాళ్ళు చూపించారు.
శివుడు మనల్ని కీర్తిపాత్రుల్ని చేశాడు, పొగడ్డం లేదు. అంటే శివుడే మనకి కీర్తి లేకుండా చేశాడు అనుకోవాలి.
ఈ విధంగా ఇంతటి జ్ఞానం ఎప్పుడు కలుగుతుందంటే ఏ పని చేసినా పరమేశ్వరార్పణములు.
శివుడు గణపతికి పండిచ్చి ఆ తర్వాత వచ్చిన కుమారుణ్ణి చూచావా నాయన, ఇప్పుడు ఈ కళాధరుడికి కాంతిశాలికి ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలిగే శక్తి ఈశ్వరుడు ప్రసాదించాడు.
అరుణాచలం ఎంత గొప్పదో నాకు అరుణాచలమునకు తేడా లేదు. శివపార్వతులిద్దరూ కలిసి లింగ రూపములో కొలువై ఉన్న దివ్యక్షేత్రం అరుణాచలము.
మొదట్లో వాళ్ళు బాగానే ఉన్నారు, కొద్ది రోజులు మంచి వినయంగానే ఉన్నారు.
అది సాక్షాత్తు మహేశ్వర స్వరూపము.
ఎక్కడికెళ్ళినా శివుడికి సాష్టాంగ నమస్కారం చేసేవారు. క్రమక్రమంగా ప్రపంచమంతా వీళ్ళని పొగడ్డం మొదలెట్టింది.
అరుణాచలమిత్యేవ తదిదం ఖ్యాతిమేష్యతి.
నేను ఒకప్పుడు ఇక్కడ లింగరూపం ధరించటం వల్ల, అగ్నిస్తంభ రూపం ధరించడం వల్ల ఇది అరుణాచలము అని పేరు పొందింది.
రెచ్చగొట్టేస్తారండి ప్రజలు. అసలు మీకంటే గొప్ప శివుడు ఎక్కడున్నాడండి? శివుడు కూడా ఇంతలా ప్రయాణం చేయలేడు మీరు కాబట్టి శివుడి కంటే వేగంగా అరుణాచలం అంటే అరుణాచలం, ఆగ్నేయాచలం అంటే ఆగ్నేయాచలం, కైలాసం అంటే కైలాసం, వైకుంఠం అంటే వైకుంఠం, భూలోకం అంటే భూలోకం, ఎక్కడికి కావాలంటే అక్కడికి క్షణే మాత్రంలో వెళ్ళిపోతారు, క్షణమాత్రంలో వెళ్ళిపోతున్నారు.
అత్ర తీర్థంచ బహుధా భవిష్యతి మహత్తరం. ఇక్కడ ఒక తీర్థస్థలం ఏర్పడుతుంది, పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం అవుతుంది. ఇది చాలా గొప్ప తీర్థం అవుతుంది. ఇక అరుణాచలము వంటి క్షేత్రం మరొకటి లేదనే పేరు దీనికి వస్తుంది. కన్ను మూసి తెరిచేలోపు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలగడం అంటే మాటలు కాదు, బహుశా శివుడి కంటే వీరే గొప్పవారేమో అండ మొదలెట్టారు.
ముక్తిరప్యత్ర జంతూనాం వాసే మరణేన చ అర్చయత్వాత్ర మామేవ లింగే లింగినమీశ్వరం.
అప్పుడైనా ఈ పిచ్చోళ్ళు ఏమనుకోవాలి, శివుడి కంటే మేమెలా గొప్పవాళ్ళం అవుతాం, శివుడు మాకు వరం ఇచ్చాడు కాబట్టి ఎగురుతున్నాం అనొచ్చుగా.
ఇక్కడ మరణించిన వాడు, ఇక్కడ నివసించిన వాడు ముక్తి పొందుతాడు, సందేహం లేదని చెప్పేశాడు ఆయన.
అన్నం మానేశారట. ఏమో మనం నిజంగా శివుడి కంటే గొప్పవాళ్ళమేమో అనుకోవడం మొదలెట్టారు.
వాసేన ఇక్కడ నివసించటము చేత, మరణేనచ మరణించడము చేత ఏ ప్రాణులకైనా సరే, ఎటువంటి ప్రాణులకైనా ముక్తి వస్తుంది.
ఈ అహంకారం పెరిగింది. ఇక జనాలు దానికి తోడుగా వీళ్ళు ఎక్కడో మాయమై ఇక్కడ ప్రత్యక్షం అవగానే ఏమి శక్తి అండి వీళ్ళది, కన్ను మూసి తెరిచేలోపు దర్శనమిస్తున్నారు.
పశువులు, కీటకములు, చీమలు, దోమలు కూడా ఇక్కడ మరణించటం వల్ల, ఇక్కడ దీర్ఘకాలము నివసించటం వల్ల ముక్తి పొందుతాయంటే ఇక మానవులు ముక్తి పొందడంలో ఆశ్చర్యమేమున్నది?
అక్కడెక్కడో అదృశ్యం అవుతారు. సినిమాలో చెప్తాడే క్ష్ అని సౌండ్ అంటే మాయమైపోతాడు. మళ్ళీ ఇంకోతాడు ఇక్కడ నా లింగము నర్చించిన వాడు శివుడే అయిపోతాడు.
ఇక్కడ శబ్దం కొడతాడు, ప్రత్యక్షం అవుతారు. అలా వీళ్ళు ప్రత్యక్షం అవుతున్నారు.
ఇక్కడ నా లింగమును, నా శివలింగమును పూజించిన వాడికి నాకు తేడా ఉండదు.
ఏమి శక్తి, ఏమి శక్తి అని తెగ పొగిడేశారు, సబ్బు కొట్టేశారు బాగా.
ఇక్కడ శివలింగమును పూజించిన వాడు సాక్షాత్తు శివుడు అవుతాడు.
ఈ సబ్బు జబ్బు, సబ్బు మీద కాలేస్తే జబ్బున జారి కింద పడతాం, అప్పుడు వీపు డబ్బుమని విరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
సాలోక్యంచైవ సామీప్యం సారూప్యం సారిష్టిరేవచ సాయుజ్యమితి పంచైతే క్రియాదీనాం ఫలం మతం.
కాబట్టి స్తుతులు ప్రమాదకరమైనవి. జ్ఞానులు ఈ స్తోత్రం ఎవరైనా చేసిన వెంటనే శివుడు కనిపిస్తాడు.
సాధారణంగా మనకి తెలుసున్నవి నాలుగే.
వీళ్ళు అర్పించలేదు, దర్పించారు, అహంకరించారు, శివుడికి అర్పించక దర్పించారు.
మోక్షమంటే సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము. కానీ శివుడు ఐదోది సారిష్ణి అని ఒక కొత్తది పెట్టాడు.
ఈ అహంకారంతో ఏమైపోయింది?
అందులో సాలోక్యం కైలాసానికి వెళ్ళుట, శివుడి దగ్గరికి వెళ్ళడం, శివుణ్ణి చూడడం.
ఒక రోజున భూలోకానికి వచ్చారు. వెర్రవీగుతూ మేము శివుడి కంటే గొప్పవాళ్ళం, శివుడి కంటే గొప్పవాళ్ళం, అసలు ఈ ప్రపంచంలో కొంతకాలం పోయాక ఆ శివుడిని పక్కకింటి మేమే శివుళ్ళం అయిపోతాం అనుకుని భూలోకానికి వచ్చారట.
శివుణ్ణి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాడు కనుక కైలాసంలో ఆ ముక్తికి సాలోక్యము అని పేరు. ఇక సామీప్యం చూడడం వేరు, దూరంగా ఉన్నవాడు నన్ను చూస్తాడు, కానీ దగ్గరగా ఉండి చూడడం వేరు కదండి.
ఏం చెబుతామండి దీనికి?
దగ్గరగా ఉన్నప్పుడు ఆ కాంతి వేరు, ఆ చేష్టలు వేరు, ఆ ప్రభావం వేరు.
ఒక ఆయన అన్నాడు, ఆ లోపల శివుడు అనుకున్నారా, మీకు శక్తినిచ్చేది నేను పూజ చేసి మీ నెత్తిమీద శటకోపం కొడుతున్నాను కాబట్టి శివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు, నేను లేకపోతే ఆయన లేడన్నట్టు.
శివుడికి దగ్గరగా ఉండుట కేవలం దగ్గరగా కూర్చోవడం అని కాదు, మానసికంగా దగ్గరగా ఉండుట. ఇక్కడ చాలా మంది ఉంటారు, కానీ గురువు గారి మనస్సులో ఉండేవాళ్ళు ఎంతమంది ఉంటారో మీకేం తెలుసు?
కానీ విచిత్రం ఏంటంటే ఆయన ఉన్నాడు కాబట్టి ఈయనకి ఉద్యోగం వచ్చింది. ఆ లోపల శివుడు ఉంటేనే ఈయనకి ఉద్యోగం, లోపల కృష్ణుడు ఉంటేనే ఈయనకి భక్తి.
అందరూ ఎవరికి వాళ్ళే మా గురువు గారండి, ఆయన మా గురువు గారండి, ఆయనకి మేము శిష్యులమండి అన్నా గురువు గారు మనస్సులో కొంతమందిని మాత్రమే ఎక్కువ తలుచుకుంటారు.
కొంతకాలం పోయాక ఆయన ఉందండి అంతా నాదేనండి అన్నట్టు. పాపం ఈ మాయ, అవునా?
అలా మనస్సునకు చేరువుగా ఉన్న వాళ్ళని సమీపముగా ఉన్నవాళ్ళు అంటారు.
ఇదే మాయ అంటే. బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి.
దానిని సామీప్యము అంటారు.
బలంగా పట్టుకుని ఆకర్షించి మహామాయ మనుష్యుల్ని సంసారంలో పారవేస్తుంది.
గుర్తుపెట్టుకోండి. కైలాసానికి వెళ్ళినా కైలాసంలో ఉన్న ప్రమదగణములందరూ శివుడికి ఇష్టులు అయ్యి ఉండరు. అందులో కొంతమంది ఆయనకి బాగా దగ్గరగా ఉంటారు.
ఈ మాయ నుంచి బయటపడడం ఎంత గొప్పవాడి వల్ల కూడా కాదంటే ఇక సామాన్యుడు ఏం పడతాడండి?
ఇప్పుడు నందీశ్వరుడు ఉన్నాడు, ఆయన కంటే దగ్గరగా ఆయన మనస్సులో చేరిన వాడు ఎవడుంటాడు? జయుడు, విజయుడు, భృంగి, చండి, భృంగిరిటి, ఇలాంటి వాళ్ళు కొంతమంది శివుడికి బాగా దగ్గరగా ఉండగలుగుతారు.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ అహంకారం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రమాదం తెలుసుకోవాలి. ఇలాంటి వాళ్ళ కథల వల్ల పాపం ఇలా అహంకరించిన వీళ్ళు ఒక రోజున భూలోకానికి వచ్చి తీర్థయాత్రలు తిరుగుతూ తిరుగుతూ ఒక ఆశ్రమానికి వెళ్ళారు.
ఎప్పుడూ శివుడు మనస్సులో వాళ్ళని తలుచుకుంటారు. దీన్ని సామీప్యము అంటారు. ఇక మూడవది సారూప్యము. అచ్చము శివుడు ఎలా ఉంటాడో అలా ఉండుట.
ఆ ఆశ్రమం దుర్వాస మహర్షి ఆశ్రమం.
శివుడికి 10 చేతులు, 5 ముఖములుంటాయి, తెల్లగా ఉంటాడు, శూలం ధరిస్తాడు.
ఇప్పుడు అర్థమైందా మీకు? అక్కడికి గెంటాడు శివుడు.
అలాగే కొంతమంది భక్తులు ఆయన వంటి రూపం ధరిస్తారు.
మీకు ఒక చిన్న కథ చెబుతాను. ఆ కథ విన్నాక అప్పుడు ఎందుకు ఈ ఆశ్రమానికి వచ్చారో మీకే తెలుస్తుంది.
దానికి సారూప్యం అని పేరు. సరూపస్య భావ సారూప్యం అనగా శివుడు ఎట్లుండునో వీడు అట్లే ఉంటాడు.
పూర్వం ఒక ఊళ్ళో నాలాంటి పండితుడు ఉండేవాడు, అమాయకుడు, నోట్లో వేలంటే పరకలేడు.
కృష్ణ భక్తులు కూడా అంతే. ఉద్ధవుడని ఒకడున్నాడు.
నిజంగా నేను నోట్లో వేలంటే పరకలేను. ఇప్పుడు వచ్చి వేలెట్టారు లేనిపోయిన దిక్కుమాల వేళ్ళు.
ఉద్ధవుడికి కృష్ణుడు తన రూపం ఇచ్చాడు. అందుకని ఉద్ధవుడు ఎక్కడికైనా వెళితే కృష్ణుడేమో అని భ్రమపడేవారటండి గోపికలు.
ఇలా అన్నామని ఒకడు ఏం చేశాడు, అని అవే మా గురువు గారు నోట్లో కొరుకుతాడా లేదా.
ఇంతెందుకు, గోపికల దగ్గరికి కృష్ణుడు ఉద్ధవుడిని పంపాడు. నేను ఇప్పుడు ప్రస్తుతం చాలా హడావిడి పనుల్లో ఉన్నాను, ఏదో సమయంలో మీ దగ్గరకు వస్తాను, మీకు దర్శనమిస్తాను అని ఉద్ధవుని ద్వారా కబురు పెట్టాడు.
అమాయకుడిని చెప్పడానికి ఆ మాట వాడతాం. పాపం నాలాంటి అమాయక పండితుడు ఒక ఊళ్ళో ఏదో కాలక్షేపం చేస్తూ పురాణం చెప్తూ బతికేవాడు.
ఇప్పుడు ఈ ఉద్ధవుడు బృందావనం రాగానే గోపికలు ఆయన చూచి భ్రమపడ్డారట.
ఒక రోజున ఆయన కాలినడకన ఊరవతల తిరుగుతున్నట్ట.
రాజీవాక్షుడు సుందరాసుడు మహోరస్కుండు పీతాంబరుండ అజాను ప్రతితుండు.
ఇంతలో గొర్రెలు కాసుకునే గొర్రె ఉన్నాడు అక్కడ. గొర్రెలు కాసుకునేవాడు ఒకడు పంగలకర్రలో రాయి పెట్టి ఠింగున కొట్టాడు ఈ పండితుడు బుర్ర మీద.
ఈ వచ్చిన వాడు తామర పువ్వుల్లాంటి కళ్ళు కలిగిన వాడు, అందమైన ముఖం కలిగిన వాడు.
ఈ పండితుడికి ఆ రాయి దెబ్బ తగిలి బుర్ర గిర్రును తిరిగిపోయింది.
ఆయన చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది.
అలా బుర్ర తిరిగింది, భూమి గుండ్రముగా ఉన్నది, తన చుట్టూ తాను తిరుగుతున్నదని అర్థమైంది దీనికి.
మోకాళ్ల వరకు చేతులున్నాయి. మా రాజీవాక్షుని భంగి నుండెననుచును అచ్చమ్మ కృష్ణుడిలాగే ఉన్నాడు అనుకున్నారు.
అంత దెబ్బ కొట్టాడు. ఎవడరా కొట్టిందని చూస్తే పక్కకి తిరిగి నవ్వుకుంటున్నట్టు ఈ కుర్రాడు.
అని దగ్గరకు వచ్చారు.
మళ్ళీ ఆయన కేసు చూడకుండా ఇలా పక్కకి తిరిగేసి అని నవ్వుకుంటాడు.
తీరా దగ్గరకు వచ్చాక అప్పుడు అర్థమైంది, కృష్ణుని వలే ఉన్నాడు గాని కృష్ణుడు కాడు, ఆయన ఒరిజినల్, ఈయన డూప్లికేట్ అని అర్థమైంది.
ఓరి గొర్రెల కాపరి, ఆ రాయితో నా బుర్ర మీద కొట్టావు, బుర్ర గిర్రం తిరిగిందిరా అనుకుని నాయన ఏమనలేదు, ఆయన తిట్టలేదు, దిక్కుమాలాడా అని ఇంకోటి ఇంకోటి ఏమల్లా.
కానీ సామాన్యుడికి తెలియదుటది, గోపికలు కాబట్టి కనిపెట్టారు. ఎక్కువ మంది ఉద్ధవుణ్ణి చూస్తే కృష్ణుడు అనుకునేవారట. కృష్ణుడి కొడుకు ప్రద్యుమ్నుడిని చూచి ఆడవాళ్ళ దగ్గర కంటే వచ్చి ఏమండి అని తీరా దగ్గరకు వచ్చి సిగ్గుపడి వెళ్ళేవారట.
నాయన ఎంత బాగా కొట్టావురా, పంగలకర్రతో రాయి పెట్టి ఇంత గురిగా కొట్టొచ్చని నిన్ను చూసి నేర్చుకున్నాను, అర్జునుడు కూడా ఇంతలా బాణం కొట్టలేడు, నువ్వే బాగా కొట్టావురా అని పొగిడి ఇదిగో పావలా పట్టుకెళ్ళి అన్నట్టు.
అంటే అచ్చం కృష్ణుడిలా ఉన్నాడు అనమాట. నోట్లోంచి ఊడిపోయినట్టుగా ఉన్నట్ట. అసురఖండము మారతమూర్తియో యనన్.
నీ గురికి మెచ్చుకుని పావలా ఇస్తానని పావలా చేతిలో పెట్టాడు.
కృష్ణుడికి మరొక మారు రూపమా అన్నట్టుగా ఉండేవారు. ఇలా కొంతమందికి ఆయన రూపం ఇచ్చాడు. అలాగే మాలాకారుడు మాలలు కట్టుకునే సుధాముడు అనేవాడికి కూడా తన రూపం ఇచ్చాడు.
వీడేమనుకున్నాడు, తిడతాడేమో అనుకున్నాడు. తిట్టకుండా పండితుడు పిలిచి పావలా చేతిలో పెట్టగానే ఆనందపడిపోయాడు.
ఆయన మధురా నగరంలో తిరుగుతూ ఉంటే తొందరపడి కొంతమంది వచ్చి కృష్ణ అనేవారట.
ఓహో, పంగలకర్రలో రాయి పెట్టి గురిగా కొడితే పావలా వస్తుంది అనుకున్నాడు పండితుడు.
తీరా భుజం మీద చేసాక కృష్ణుడు కాదనుకునేవారు.
వెళ్ళిపోయాడు.
చూశారా మరి, ఇది సారూప్యము అంటారు.
ఒక గంట అయ్యాక ఆ ఊరి ప్రెసిడెంట్ గారు వచ్చారు, సర్పంచ్ గారు, గ్రామాధ్యక్షుడు, పూర్వం గ్రామాధికారి అనేవారు.
ఇలా నంది, భృంగి ఇలా కొంతమంది ఉంటారు.
ఆయన వచ్చాడు. ఆయన మంచి మీసాలు మెలేసుకుంటూ ఆయన చుట్టకాల్చుకుంటూ వస్తూ ఉంటే వీడు మళ్ళీ పంగలకర్రలో రాయి పెట్టి ఠింగును కొట్టాడు ఆయన బుర్ర మీద.
వీళ్ళని చూస్తే శివుణ్ణి చూసినట్టు అనిపిస్తుంది. జయవిజయులను చూస్తే శివుడే అనుకునేవారు చాలా మంది అన్నమాట.
కాబట్టి దాన్ని ఏమంటారు?
ఆయన బుర్ర కూడా గిర్రును తిరిగింది.
సారూప్యం.
ఇక నాలుగవది సారిష్ణి.
ఒరే ఇలా రారా అన్నాడు. ఇంకో పావలా ఇస్తాడేమోనని వీడు వచ్చి ఇలా చేయి చాచాడు పావలా కోసం.
అంటే శివుడిలా ఉండడు, కైలాసంలో ఉంటాడు. శివుడి శక్తులు ఎక్కువగా అతని దగ్గర ఉంటాయి.
వాడు రెండు చెవులు పుచ్చుకుని గిరగిరాలాపి కింద పారేసి డొక్కలో రెండు తన్ని దిప్ప మీద రెండిచ్చి చితక బాధేశాడు.
శివుడికున్న చాలా శక్తులు, శివుడిలో ఉన్న దివ్య శక్తులు కలిగి ఉన్నవాణ్ణి సారిష్ణి అంటారు.
మళ్ళీ 2-3 నెలలు వాడు కదలలేడు.
ఎప్పుడన్నా శివుడు తన గొర్రెలుగా పంపాలంటే వీళ్ళని పంపుతాడు అనమాట.
కాళ్ళు ఇలా కొట్టి రెండు చెవులు ఇలా గట్టిగా నొక్కి పైకి కిందకి ఎక్కి కొదేసి గొర్రెలు బాధేసినట్టు బాధేసి చితక బాధేసేట.
కాబట్టి వీళ్ళ దగ్గర అచ్చం శివుడి శక్తులు ఉంటాయి. కాలభైరవుడు ఉన్నాడు, శివుడి శక్తికి ఆయనకి తేడా లేదు.
వీడికి ఏం జరిగిందో అర్థం కాల.
వీరభద్రుడు ఉన్నాడు, శివుడి శక్తులన్నీ ఆయనలో ఉంటాయి.
అర్థమయ్యేలోపే డామ్ ఢీమ్ ఢమాల్ డుక్కు అని శబ్దాలు వచ్చాయి.
కాబట్టి వీరభద్రుడే శివుడేమో అనుకునేవారు, కాలభైరవుడే శివుడేమో అనుకునేవారు.
అలా పడ్డాట. లేస్తే ఒట్టు, ముక్కుల్లోంచి నెత్తురు, నోట్లోంచి నెత్తురు.
ఇలా కొంతమందికి తన సంపూర్ణ శక్తులు శివుడిచ్చాడు.
ఎరా రోడ్డు మీద పోయేవాడి మీద రాయితో కొట్టి ఆనందిస్తావట్రా, అక్కడికి సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సారిష్ణి, ఈ నాలుగు అయ్యాయి.
వారందరూ కూడా సారిష్ణి అనే ముక్తిని పొందినవారు. మళ్ళీ చుట్టుపక్కల ఎక్కడైనా గొర్రెలతో కనిపించావా నీ బుర్రంతా గొరిగేస్తా, నీ తల నరికేస్తా, చంపేస్తాను మళ్ళీ దిక్కుమాలాడు, నీ బాబుతో చెప్పు అన్నాడు.
ఆఖరిది ఐదోది సాయుజ్యము అనగా ఇక వాడు ఉండడు, పూర్తిగా శివుడిలో కలిసిపోతాడు.
ఇక మళ్ళీ వాడు వస్తే ఒట్టు. మర్నాడు వాడి తండ్రి వాళ్ళంతా వచ్చి, అధికారి గారండి, గ్రామాధికారి గారండి, మా అబ్బాయిని క్షమించండి, ఊళ్ళో తిరగద్దన్నారు, ఊళ్ళో తిరగకపోతే మేము బతకలేమండి, ఇంకెప్పుడు వాడి పిచ్చి పని చేయకుండా చూసుకుంటామండి బాబోయ్ అని కాళ్ళు పట్టుకుంటే, మళ్ళీ ఎప్పుడన్నా వాడి చేతిలో పంగలకర్ర చూసానా మీ కుటుంబం అంతా నాశనం అయిపోతుంది, జాగ్రత్త అన్నాడు ఆయన.
ఓ చెంబుడు నీళ్లు తీసుకెళ్లి కాలువలో కలిపేయండి. ఇప్పుడు ఈ చెంబుడు నీరు ఎలా ఉందో మీకు తెలుస్తుందా? తెలియదుగా. ఎందుకని చెరువులో ఈ నీళ్లు కలవగానే ఈ నీరు చెరువుల్లో లీనమైపోయింది, చెరువు అయిపోయింది. ఈ ఫ్లాస్కులో ఉన్న నీళ్లు పట్టుకెళ్ళండి, హుస్సేన్ సాగర్లో కలపండి. ఈ నీళ్లను మీరు మళ్ళీ కనిపెట్టగలరా?
ఇది పంతులు గారు చేసిన పని అర్థమైందా ఇప్పుడు మీకు?
ఎందుకని ఈ పెసర నీళ్లు అందులో కలిసిపోయాక ఇదే ఈ పండితుడు కనుక వాడిని పిలిచి కొట్టుంటే వీళ్ళంతా వచ్చి ఆయన మీద ఈ చెరువు నీరు పట్టుకెళ్ళి గంగానదిలో కలపండి, అప్పుడు చెరువు లేదు, గంగే అంటాం.
పండితుల వారు రేపటి నుంచి ఇది అందులో నీరే చెరువు ఎందుకంటే కులబలం లేదు, ధనబలం లేదు, చితకేసేస్తారు. అదే ఆయన ఏం చేశాడు?
గంగలో నీళ్లు కలిపాక విడిగా నీళ్లు ఉండవు, అది గంగ అయిపోతుంది.
పావులం చేతిలో పెట్టాడు, ట్రాప్ లో పడ్డాడు వీడు.
ఇప్పుడు ఈ నది వెళ్లి సముద్రంలో ప్రెసిడెంట్ గారిని కొట్టాడు.
ఇప్పుడు ఏకంగా కలిసిపోయింది. అప్పుడేమంటాం?
ప్రెసిడెంట్ గారిని పట్టుకుని వాడు పేషెంట్ అయిపోయాడు.
నదనం, సముద్రమే అంటాం.
ఎన్ని నదులు వచ్చి కలిసినా చివరక నీరంతా సాగరమే అయిపోతుంది.
కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడనమాట? డైరెక్ట్ గా ఉండి కొట్టడు.
అలాగే ఈ ఆత్మలన్నీ నదుల వంటివి.
ఎవరికైనా అహంకారం వచ్చిందనుకో, పిచ్చి పని చేశాడు అనుకో, కొట్టేవాడి దగ్గరికి పంపుతాడు.
ఈ జీవాత్మలనే నదులన్నీ పరమాత్మలో కలిసిపోతే ఇక నదులు ఉండవు. అందుకని భగవంతుడు ఏమన్నారు?
మొత్తం సాగరమే అయిపోతుంది.
మహానుభావుడు అన్నారు. కాకపోతే మన సాగరం ఉప్పు నీరు, ఎంత గంగైనా అందులోకి వెళ్ళాక ఉప్పు నీరుగా మారుతుంది.
కరణం కారణం కర్త వికర్త గహనో గుహ, అన్ని పనులు చేసేవాడు చేయించేవాడు ఆయన.
కానీ పరమాత్ముడు పరమపవిత్రమైన సుధా సముద్రం, అమృత సముద్రం.
డైరెక్ట్ గా చేయడు, ఆయన ఇండైరెక్ట్ గా చేస్తాడు. తెలివైన వాడి చేత పని చేయిస్తాడు.
ఈ జీవాత్మలు అందులో కలిసిపోతే అమృత స్వరూపులు, నాశనము లేని వాళ్ళు అయిపోతారు, సుధా సముద్రం అయిపోతారు.
వేళపడం పరమాత్ముడు అంటే మరి. కాబట్టి ఎందుకు చెప్తున్నాను ఇది? ఇప్పుడు వీళ్ళేమో రెచ్చిపోయి అందరినీ తిట్టడం మొదలెట్టారు.
అందుకని కొంతమంది మాకు సాలోక్యమొద్దు, సామీప్యమొద్దు, సారూప్యమొద్దు, సార్ష్ణి వద్దు, సాయుధ్యం కావాలి, శివసాయుధ్యం పొందాలి అనుకుంటారు.
మేమే గొప్పవాళ్ళం అనుకున్నారు, మేమే శివుళ్ళం అనుకున్నారు, శివుణ్ణి తిరస్కరించారు. కానీ శివుడు ఏమండవు, శివుడు ఏమనుకోండి ఏం చేశాడు? వీళ్ళని దుర్వాసాశ్రమానికి పంపాడు.
అంటే ఇక శివుడిలో కలిసిపోతే ఇక ఏ గొడవ ఉండదు, ఆయనలో ఉండిపోయి ఆయన అయిపోయి అన్ని అనుభవించవచ్చు, అన్ని రకాలైన మహిమలు ప్రదర్శించవచ్చు.
ఆయన రుద్రాంశ సముద్భవుడు. ఈ దుర్వాసుడి దగ్గరికి వచ్చి ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే చూశారు. కళ్ళు మూసుకుని దుర్వాసుడు అత్యంత భక్తి శ్రద్ధలతో ఓం నమఃశివాయ అంటూ పంచాక్షరీ జపం చేసుకుంటూ ఉంటే వీళ్ళు ఎగాదిగా చూసి, కనపడుతున్న శివుళ్ళం మనం, మనల్ని కాదని ఎక్కడో ఉన్న శివుణ్ణి తలుచుకుంటాడేమిటి పిచ్చాడు అనుకున్నారట.
లీనమైపోయాక మళ్ళీ బయటకు వస్తామనే బెంగ ఉండదు. అలాగని మనం ఎవరో మనకు తెలుస్తుంది, లోపలుండి చూస్తాంట. ఆ ఆనందమే వేరన్నారు. అది అనుభవించిన వాడికి తప్ప చెబితే అర్థం కాదు. అనుభవించాలంటే ఇలాగే గురువు గారు చెప్పిన పురాణాలు నిత్యం వినాలి. ఓ పూట విని 25 రోజుల తర్వాత మళ్ళీ వింటామంటే కాదు.
ఏ దుర్వాస, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్లే శక్తి కలిగిన కళాధరుడు కాంతిశాలి వచ్చారు, లే నిలబడు, మా పాద పూజ చెయ్యి, మమ్మల్ని సేవించుకో, నీకు వరాలు ఇస్తామన్నారు.
అందుకనే ఈ లైవ్ ఇవ్వడం, లైవ్ ఇస్తే లాభం ఏమిటి? అందరూ ఇక్కడికి రాలేరు కదండి పాపం, ఎవరి ఉద్యోగాలు ఎవరి హడావుడి వాడేది. కాబట్టి ఇంట్లో కూర్చుని కూడా వినొచ్చు, ఇవాళ వచ్చింది రేపు కూడా వినొచ్చు.
ఆయన ఏం పట్టించుకోలేదు. ఆయన చెవుల్లోకి అసలు ఆ శబ్దాలు వినపడలేదు, శబ్దాలు అసలు చెవుల్లోకి వెళ్ళలేదు.
అలా వెళ్ళి ఎంతో మంది తరిస్తున్నారు. కానీ మొత్తం వినడం ముఖ్యం అన్నమాట. సంపూర్ణ పురాణమును శ్రద్ధాసక్తులతో విన్నవాడు ఈ ఆశ్రమం పాడు చేస్తేనే వీడు వచ్చి కాళ్ళ మీద పడతాడు అనుకున్నారు వాళ్ళు.
కళ్ళు మూసుకుని ఓం నమఃశివాయ అనుకుంటున్నాడు ఆయన. ఏదో ఒకనాటికి నాలుగింటిలో కాని లేక ఐదోదైనా ఆ ఆశ్రమంలో పడ్డారు.
అనుకుని సాయుధ్యం కానీ పొందుతాడు. సాయుధ్యం కొంచెం కష్టం అనుకోండి, ఆ మిగతా నాలుగు చాలు.
ఆశ్రమంలో మంచి మంచి మల్లె మొక్కలున్నాయి, సన్నజాజులున్నాయి, విరజాజులున్నాయి, తీగలున్నాయి, పువ్వులున్నాయి, పళ్ళున్నాయి.
కైలాసంలో హాయిగా శివుడి దగ్గర ఆయన చూస్తూ ఉండడం, లేదా ఆయన మనస్సులో ఉండడం, లేదా ఆయన రూపం పొందడం, ఆయన శక్తులు పొందడం కంటే భాగ్యం ఏముంటుంది?
వెంటనే వీళ్ళు వెళ్ళి సువాసన కలిగినటువంటి పువ్వుల్ని కళాధరుడు అనేవాడు పీకేశాడు.
సాయుధ్యం ఆశించకండి, కానీ ఈ నాలుగు ఆశించండి.
కాళ్లతోటి నేలంతా ఏదో గుర్రం తొక్కినట్టుగా తొక్కేశాడు కాంతిశాలి.
నాకైతే శివుడి దగ్గర అలా కూర్చుని ఆయన చెప్పిన పనులు చేస్తూ ఆయన దగ్గర కూడా పురాణం చెప్పాలి, సప్తాహాలు చేయాలని
ఈ విధంగా కొందరేమో కాళ్లతో తొక్కేశారు తీగల్ని, కొందరేమో పీకేశారు. ఈ అన్నదమ్ములిద్దరూ ఆశ్రమం ధ్వంసం చేశారు.
శివుడి దగ్గర శివుడు ఎదురుగుండా కూర్చుని ఆయన కథలు చెబితే ఎంత ఆనందం అండి.
ఈ ధ్వంసం చేస్తున్న సమయంలో కాళ్ల శబ్దాలకి పువ్వులు పీకుతున్న శబ్దాలకి దుర్వాసుడు హఠాత్తుగా కళ్ళు విప్పి చూశాడు.
వైకుంఠానికి వెళ్ళి వైకుంఠంలో విష్ణువు దగ్గర ఆయన పురాణం చెప్పడం, అమ్మవారు మణిద్వీపానికి వెళ్ళి అమ్మవారికి పురాణం చెప్పడం అంటే అయ్యి బాబోయ్ అదృష్టం అంటే
ఒకడేమో కాళ్లతో తొక్కేస్తున్నాడు ఆశ్రమంలో ఉన్నటువంటి పువ్వు తీగల్ని, ఒకడేమో చేత్తో కొమ్మలు విరిచి పువ్వులు పీకుతున్నాడు.
అక్కడికి వెళ్ళాక ఇంకా ఏ బెంగ ఉండదు. సెల్ ఫోన్ కొనుక్కోవాలి, దానికి రీఛార్జ్ చేసుకోవాలి, మైకులు పెట్టించుకోవాలి, రోజు తాతగారు గారు ఎక్కడికి రావాలి, ఏ బెంగ లేదు.
ఆయన పళ్ళు పటపట కొరికాడు, హుంకరించాడు.
హాయిగా వైకుంఠం అది. అక్కడికి వెళ్ళిపోతే ఆ ఆనందం వేరు.
మూర్ఖులారా, ఈశ్వరానుగ్రహంతో వరాలు పొంది శంకించక బెంకంతో కింకబూని శంకర భక్తున్నైన నన్నే అహంకరించి మళ్ళీ భూలోకానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆ ఆనందం విడిచిపెట్టి భూలోకానికి రావాలని ఎవ్వడూ కోరుకోడట, ఏదో కర్మగాలితే తప్ప. కర్మ అనేది ఉంటుంది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా పాడు చేస్తారా, నా ఆశ్రమం అంతా ధ్వంసం ఇదే మీకు నా శాపం.
నాకు ఇప్పటికీ జాలేస్తుంది, జయవిజయులు మళ్ళీ హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్తులుగా పుట్టారు.
ఈ కాంతిశాలి అనేవాడు గుర్రంలాగా నేలంతా తొక్కేశాడు, ఆశ్రమం పాడు చేశాడు.
అదొక యోగం. మా శిష్యుడు ఒకడున్నాడు, గురువుగారు ఆ రావణ కుంభకర్ణాదుల్లాగా జయవిజయుల్లా కాకుండా ఎప్పుడూ మీ సేవే చేసుకుంటూ మీ దగ్గరే ఉంటూ మీతోటే శరీరం చాలించే భాగ్యం ఇవ్వండి పాపం ఒక్కడు కోరాడు.
వాడు కాంభోజ దేశంలో గుర్రమై పుట్టుగాక. ఇక ఈ రెండో వాడు ఉన్నాడు కళాధరుడు. పువ్వుల తీగలన్నీ తెంచి పువ్వులు కింద పారవేశాడు.
అలాగే అది అదృష్టమే.
సువాసన ఇచ్చే పువ్వులు కింద పారవేశాడు.
ఎందుకనంటే శివుడు ఈ భూలోకంలో ప్రత్యక్షంగా ఎలా ఉంటాడు?
కాబట్టి సువాసన వెదజల్లే కస్తూరి మృగమై, అసలు కస్తూరి తన బొడ్లోంచే వస్తుందనే విషయం తెలియక అల్లాడిపోగాక అని శపించాడు.
గురుమూర్తి. అమ్మవారు శివుడు గురువు రూపంలో ఉంటాడు ఆ గురువుతో తిరగడమే ఓ క్షేత్రం దర్శనం చేసుకోవడం, ఆ గురువుతో కలిసి వెళ్ళడమే కైలాసానికి వైకుంఠానికి వెళ్ళటం.
ఇప్పటికీ కస్తూరి మృగానికి తన బొడ్డులో నుంచే సువాసన వెదజల్లే కస్తూరి వస్తుందని తెలియదండోయ్. ఆ వెర్రి మృగం ఏం చేస్తుందో తెలుసా?
రోజు గురువు గురువు అనుకుంటూ గురువుతో తిరుగుతూ గురువుతో రాసు పూసు తిరుగుతూ గురువునే కొలుచుకుంటూ గురువుకు తన శరీరమును దానము చేసినటువంటి వాడే ఒక మహాయోగి.
దాని బొడ్డులోంచి కస్తూరి వస్తుంది. ఆ సువాసన పీల్చుకుని ఎక్కడి నుంచి వస్తుంది అబ్బాయి పరిమళం అని తిరుగుతుంది అనమాట.
ఇక వాడికి పునర్జన్మ లేదు.
పరిమళం కోసం వేరే చోట పెడుతుందిట. నిజానికి పరిమళం ఎక్కడుంది?
ఈ విషయంలో పురాణములన్నీ డంకాపదముగా ఒకే మొక్క చెప్పాయి.
దాని బొడ్డులో ఉంది. దాని బొడ్డులోంచి వచ్చే కస్తూరి సువాసన ఇస్తుంది.
అదే మనకి మహానుభావుడు భగవద్ రామానుజాచార్యులు చెప్పారు.
ఆ విషయం దానికి తెలియక ఎక్కడుంది, వేర్ is perfume అని తిరుగుతుంది.
ఆచార్యుడిని పట్టుకో త్రాయతే మహతో భయాత్ అన్నాడు.
మా గుళ్ళో ఒకడున్నాడు, పిచ్చాడు, చాలా కాలం నుంచి గుళ్ళోనే జీవిస్తున్నాడు.
శంకరాచార్యులు వారైతే గురు చరణాంబుజ నిర్భర భక్తగా సంసారాత్ అచిరాత్ భవముక్తః అని ఆయన స్పష్టంగా చెప్పాడు.
ఫోన్ మోగిందనుకోండి వాడి జేబులోనే మోగుతుంది అనమాట. టింగ్ టింగ్ అంటే అలా చూసి కాసేపు నాకు ఎక్కడండి ఫోన్ మోగుతుంది అంటాడు వాడు.
ఎవరు చెప్పినా అదే చెప్పాడు.
ఇంతకీ ఫోన్ మోగుతున్నది వాడి జేబులో. వాడి జేబులో ఫోన్ మోగుతుందని కూడా వాడికి తెలియదు.
అందుకని శివుడు ఈ సాయుధ్య సారూప్య సామీప్య సారూప్య సారిష్ణి అని పిలువబడే పంచరకములైన క్రియలను మీకు ఇస్తాను.
అందుకే ఇంటి పేరు కూడా ఎమ్మని పెట్టారులేండి. ఏం చేస్తాం, మతిపోయిన వాడు కొందరు ఉంటారు, మెంటల్ వాళ్ళు కొంతమంది ఉంటారు, అంటే వాళ్ళకి తెలియదు. అలాగే కొంతమందికి తమ పక్కనే భగవంతుడున్నా ఆ భగవంతుడిని గుర్తించే శక్తి ఉండదు.
ఎప్పుడు అరుణాచలము చుట్టూ ప్రదక్షిణ చేస్తే. ఈ గణపతి అరుణాచలము చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేశాడు.
కస్తూరి మృగమునకు తన దగ్గర నుంచే కస్తూరి వస్తున్నది, అది సువాసన వెదజల్లుతున్నదనే విషయము కూడా తెలియదనమాట.
అంటే నా చుట్టూ ప్రదక్షిణ చేయటం, సమస్త లోకాలకి ప్రదక్షిణ చేయటం.
అలాంటి మృగమై పుట్టు అనగా వెంటనే కాంతిశాలి గుర్రంగా అధిపతి అవుతాడు.
కాబట్టి నాయనా కుమార, ఇతను గణపతి అవుతాడు, సమస్త విఘ్న గణములకు అయిపోయాడు, కస్తూరి మృగంగా మారిపోయాడు కళాధరుడు.
ఈతడు ప్రథమ పూజార్హుడవుతాడు. ఇప్పుడు కాదు, భవిష్యత్తులో మీ ఇద్దరికి మళ్ళీ ఇంకో పోటీ విష్ణువు పెడతాడు.
ఇద్దరికి దిమ్మ తిరిగింది, అహంకారం తొలగిపోయింది.
అప్పుడు కూడా ఇతడు తెలివితేటలతో నా చుట్టూ మళ్ళీ తిరుగుతాడు.
శాపానికి గురైన వెంటనే వాళ్ళల్లో ఉన్నటువంటి పొగరంతా అణిగిపోయింది.
నువ్వు తీర్థయాత్రల వంకతోటి ఏ గురువుని కటాక్షం వల్ల మేము ఈ శక్తి పొందామో ఆ గురుణ్ణి తిరస్కరించాం.
అయ్యో ఎంత పొరపాటు చేశాం, మయూర వాహనం మీద వెడతావు, అదే వినాయక చతుర్థి అనే పేరుతో జగత్ప్రసిద్ధికెక్కుతుంది అని వరం ఇచ్చాడు.
సమస్త లోకాలకి గురుడైన హరుడిని తిరస్కరించి మేమే గొప్పవాళ్ళం అనుకున్నాం. ఇలా గొప్పవాళ్ళు అనుకుని అహంకరించటం వల్ల మనకున్న శక్తులు పోయాయి, ఇప్పుడు పశువులమైపోయామని ఏడుస్తూ ఇద్దరు దుర్వాసుడి కాళ్ళ మీద పడిపోయారు. అవ్యాజ కరుణామూర్తి, మేము చాలా పొరపాటు చేశాం అని ఏడ్చారట. బతిమాలుకున్నారు, పశువులమై బతకలేమన్నారు. అప్పుడు ఆయన జాలిపడిపోయాడు పాపం. అయ్యో నాయనలారా, మీరు అహంకరించారనుకోండి, నేను మాత్రం అంత తొందరపడి శపించాలా? ఏం చేస్తాం, కాలప్రభావం ఇది. మీ అహంకారం వల్ల నా ఆశ్రమం అంతా పాడు చేశారు. పాడు చేయడంతో నాకు కోపం వచ్చి తొందరపడి శపించాను. శాపం వెనక్కి తీసుకోలేను గాని శాపము తొలగడానికి ఒక అవధి పెడతాను. శాపావధి అంటే శాపం ఎప్పుడో ఒకప్పుడు తొలగేటట్టుగా ఒక లిమిట్ పెడతాను, ఒక పరిధి పెడతాను. దానికి శాప విమోచనము అని పేరన్నమాట.
అది ఇస్తాను మీకు. మీలో ఒకడేమో కాంభోజ దేశంలో అశ్వంగా పుట్టి ఆ తర్వాత వజ్రాంగుడనే రాజుగారికి గుర్రమవుతాడు. రెండోవాడు అరుణాచలానికి దగ్గరలో ఉన్న అడవిలో కస్తూరి మృగంగా పుడతాడు. ఒకప్పుడు వజ్రాంగుడు ఈ గుర్రం ఎక్కి కస్తూరి మృగాన్ని తరుముతాడు. అప్పుడు మీ ఇద్దరు ఒకరు చుట్టొకరు 3 సార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. అరుణాచలం అనేటటువంటి కొండ చుట్టూ తిరుగుతారు. ఆ కొండ చుట్టూ తెలిసి కాని, తెలియక కాని, భక్తితో కాని, భక్తి లేక కాని, చెప్పులు వేసుకొని కాని, వేసుకోక కాని, వాహనం ఎక్కి కాని, ఎక్కక కాని, ఏ వంకతో ప్రదక్షిణ చేసినా చేసిన వాళ్ళకి భూమండలము చుట్టూ ప్రదక్షిణ చేసిన మహాఫలితం లభిస్తుంది. అంటే ఆ కొండ చుట్టూ ఒకసారి తిరిగితే భూమి చుట్టూ ఒకసారి తిరిగినట్టు, 3 సార్లు తిరిగితే ముమ్మారు భూప్రదక్షిణ చేసిన మహాఫలితం పొందుతారు. చూసారా? జ్ఞానత అజ్ఞానత వా, తెలిసి కాని తెలియక కాని ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుందిట. చెప్పులు వేసుకొని కాని వేసుకోక కాని ఎలా తిరిగినా పుణ్యం వస్తుంది. వాహనం ఎక్కి కాని ఎక్కక కాని ప్రదక్షిణ చేసినా భూప్రదక్షిణ ఫలితం వస్తుంది. ఇంకా భక్తితో చేస్తే ఇంకెంత ప్రదక్షిణ ఫలితం వస్తుందండి? తెలియక చేసినా ప్రదక్షిణ ఫలితం వస్తుందట. ఇంకా తెలిసి చేస్తే సంపూర్ణ ఫలితం వస్తుంది అనగానే అలాగేనండి అన్నారు. ఇదిగో ఈ పెద్దవాడు కాంతిశాలి అన్నవాడు గుర్రమై కాంభోజ దేశం చేరాడు. ఆ తర్వాత వాడు వజ్రాంగుడు అనే రాజుగారి దగ్గర చేరాడు. వజ్రాంగుడు ఆ గుర్రాన్ని కొన్నాడు.